హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరూ కూడా ఇలా ఫ్రెష్గా కూరగాయలు పండించుకుని తినాలని నేను ఈ మోడల్ పెట్టానండి. ఇది 20 by 20 feet model. అలాగే ఇది చూడండి, ఇందులో సొర, బీర, కాకర, పొట్ల, అలాగే వంగ, బెండ, మిరప, టమాటా, మొక్కజొన్న, 7 రకాల ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, అల్లం, ఇలా 2 కుటుంబాలకి సరిపడా కూరగాయలు ఇందులో పండించడం జరిగిందండి. ఇది 20 by 20 feet model. ఒక సెంటులో డాక్టర్ గంగాధరం గారు తిరుపతి దగ్గర డిజైన్ చేసిన మోడల్ అండి ఇది. దీనిని ఆల్రెడీ 4000 పైన స్టూడెంట్స్కే దీన్ని నేర్పించారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గర చేసుకుంటున్నారు. మీరు కూడా చేసుకోవాలని నేను ఈ మోడల్ పెట్టానండి. ఖచ్చితంగా చేసుకోండి. మీకు గనక వీలు కాకపోతే, సెంటు స్థలం కూడా లేకపోతే ఎవరైనా రైతు దగ్గరికి వెళ్ళి ఆ సెంటు స్థలానికి అయ్యే ఖర్చు మేము పెట్టుకుంటాము. సో అందులో మీరు ప్రకృతి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కూరగాయలు పండించి మాకు ఇవ్వండి, అలాగే మీరు కూడా తీసుకోండి అనండి. హ్యాపీగా వాళ్ళు తింటారు, అలాగే మీకు కూడా ఇస్తారు. Problem solved. అందరూ కూడా హెల్తీగా ఉండండి.